భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన టాప్ పది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఇవే. చదువు ఎక్కడ అద్భుతంగా ముందుందో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. పదవ స్థానం మణిపూర్. ఈ ఈశాన్య రాష్ట్రంలో అక్షరాస్యత రేటు తొంభై రెండు శాతం. పర్వతాలు, ప్రకృతి మధ్య విద్యకు విశేష ప్రాధాన్యం ఉంది. తొమ్మిదవ స్థానం పుదుచ్చేరి. చిన్నదే కానీ చదువులో పెద్దదైన పుదుచ్చేరి తొంభై రెండు పాయింట్ ఏడు శాతం అక్షరాస్యతతో అగ్రగామిగా నిలుస్తోంది. ఎనిమిదవ స్థానం గోవా. టూరిజం గల గోవా మాత్రమే కాదు, తొంభై మూడు పాయింట్ ఆరు శాతం అక్షరాస్యతతో విద్యలో కూడా షైనింగ్ state. ఆరవ స్థానం త్రిపుర అండ్ చండీగఢ్ సమాన రేటునైతే కలిగి ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలు తొంభై మూడు పాయింట్ ఏడు శాతం అక్షరాస్యతతో కలిసి నిలిచాయి. ఒకటి ఈశాన్యంలో, మరొకటి ఉత్తరాదిలో, కానీ చదువులో మాత్రం సమానంగా మెరిసిపోతున్నాయి. ఐదవ స్థానం మేఘాలయ. అదిరిపోయే ప్రకృతి, అంతకంటే అద్భుతమైన తొంభై నాలుగు పాయింట్ రెండు శాతం అక్షరాస్యత. నాలుగవ స్థానం kerala. చదువు అంటే కేరళనే గుర్తుకొస్తుంది. ఈసారి తొంభై ఐదు పాయింట్ మూడు శాతంతో నాలుగవ స్థానంలో నిలిచింది. శుభ్రమైన రికార్డే కదా. మూడవ స్థానం నాగాలాండ్. ఈశాన్య రత్నం నాగాలాండ్ తొంభై ఐదు పాయింట్ ఏడు శాతం అక్షరాస్యతతో మూడవ స్థానాన్ని అయితే దక్కించుకుంది. రెండవ స్థానం లక్షద్వీప్. అయినప్పటికీ ఒక ద్వీప సమూహమే అయినా తొంభై ఏడు పాయింట్ మూడు శాతం అక్షరాస్యతతో భారతదేశాన్ని ఆశ్చర్యపరించి. ఇక మనం మొదటగా చూసుకున్న టాప్ వన్ state అయితే mizoram. ఇది నిజంగా గర్వించదగిన విషయం. తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం అక్షరాస్యతతో mizoram దేశంలోనే నెంబర్ వన్ state గా నిలిచింది. చదువు అంటే అభివృద్ధికి అడ్డదారి కాదు, అది ప్రధాన మార్గం. ఈ రాష్ట్రాల ప్రగతికి కారణమే అక్షరాస్యత. మీ రాష్ట్రం ఈ లిస్ట్ లో ఉందా, లేదంటే ఇంకెన్ని అడుగులు ముందు పడాలో తెలుసుకోండి. అదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ స్థానంలో ఉందైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మా RUNTV Telugu channel like చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. This is your shalinipriya. Bye.